అయిన యేసుక్రీస్తు నామములో మరొక నూతన దినమును చూచుటకు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప కృపలను బట్టి, ఆయుష్ ఆరోగ్య బలములను బట్టి దేవాతి దేవునికి నిండు వందనములు తెలియజేయచ్చు. ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. గత కొద్ది దినములుగా కొన్ని అనారోగ్య పరిస్థితులను బట్టి దేవుని యొక్క మాటలు మీతో పంచుకోలేకపోయి ఉన్నాను. అయినప్పటికీ దేవుడు తన కృపను అనుగ్రహించి మీ అందరి ప్రార్థనల ద్వారా ఇచ్చిన స్వస్థతను బట్టి, ఆరోగ్యమును బట్టి దేవునికి నా నిండు వందనములను తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 15వ అధ్యాయము మొదటి వచనము. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు అనే విషయాన్ని బయలుపరచబడుట మనము ఇక్కడ గమనించవచ్చు. ప్రియమైన స్నేహితులారా, నేడు మానవ మనుగడను ప్రభావితము చేయుచున్న అత్యంత ప్రధానమైనటువంటి విషయాలు ఏమిటి అని మనము ఆలోచన చేసినప్పుడు లేదా పరిశీలించుకున్నప్పుడు మన జీవితాలలో మనము అనుసరిస్తున్నటువంటి మాటలే అని చెప్పక తప్పదు. ఎందుకనగా మనము ఉదయము లేచినది మొదలు మన గృహములోను, మన ఉద్యోగ స్థలాలలోను, మన ఇరుగు పొరుగు వారి పట్ల, మన పిల్లల పట్ల, మన కుటుంబ సభ్యుల పట్ల మనము ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన అనేది ఏదో ఒక విధంగా మనల్ని ప్రభావితము చేస్తూ, అది మంచిది అయినను సరే, చెడుది అయినను సరే, మనము మాట్లాడుచున్నటువంటి లేదా మనం పలుకుచున్నటువంటి పదాలు అనేటివి చాలా కష్టమైనవిగా, ఆయాసకరమైనవిగా, దుఃఖకరమైనవిగా ఉన్నటువంటి సందర్భాలు ఎన్నో లేకపోలేదు. ఇలాంటి విషయాలను గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఇవి ఎంత ప్రమాదకరమైనవి, ఎంత జీవితానికి హానికరమైనవి అనేది ఆలోచన చేసినప్పుడు, ఒకవేళ మంచివే అని అనుకోండి, కుటుంబ బంధాలను, మానవ సంబంధాలను, మానవ విలువలను, సమాజ క్షేమాన్ని, అభివృద్ధిని గ్రహించే విధముగా మనం ప్రవర్తిస్తున్నటువంటి వారముగా తెలియజేయబడుతూ ఉంటుంది. ఒకవేళ మంచి మాటలు మాట్లాడితే. అవే చెడు మాటలు అయిన ఎడల సమాజానికి, మానవ సంబంధాలకు, కుటుంబ విలువలకు లేదా ఈ సమాజానికి నష్టాన్ని, ప్రమాదాన్ని కలగజేసేటటువంటి వ్యక్తులుగా మనము ఉదయకాల సమయమును, ఈ దినమును అనుభవిస్తున్న వారముగా ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు దేవుని వాగ్దానము మనందరితో మాట్లాడుచున్నటువంటి మాటను గమనించినప్పుడు, మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను రాజు ఇస్తున్నటువంటి సలహా, ఇస్తున్నటువంటి సూచన లేదా ఇస్తున్నటువంటి ప్రోత్సాహమును మనం చూసినప్పుడు రెండు మాటలు ఆయన చాలా ఆలోచింపజేస్తూ ఉంటున్నాడు. మొదటిది ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. ఒకవేళ కోపగొంటిగా ఉన్నటువంటి భర్త, కోపగొంటిగా ఉన్నటువంటి పిల్లలు, కోపగొంటి ఉన్నటువంటి సమాజము, మనమంటే గిట్టనటువంటి వారు, మనమంటే ఇష్టము లేనటువంటి వారు, మనకు కోపము రేపేటటువంటి వారు మన చుట్టూ ఎంతోమంది ఉండవచ్చు. అలాంటి సందర్భంలో ఆ కోపమును చల్లార్చగలిగిన, ఆ కోపమును ఆపగలిగినటువంటి ఆ శక్తి, ఆ సామర్థ్యము ఎవరి దగ్గర ఉంది అంటే ఎవరి జీవితాల్లో వారి దగ్గరనే ఉంది. అందుకే ఆయన అంటుండు, మృదువైన మాట, ఒక మంచి, ఒక సాధువైనటువంటి, ఒక జ్ఞానము కలిగినటువంటి ఆ స్వరము, ఆ మాట అనేది ఇదిగో ఎంత క్రోధము, ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తిత్వాన్ని అయినా మార్చగలుగుతుంది అనేది జ్ఞాపకము చేస్తూ ఉంటుంది. అందుకే మృదువుగాను జ్ఞానముగాను మాట్లాడడం అనేది కోపమును, ద్వేషమును, కలహమును, జగడములను, ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు అన్నిటినీ మార్చగలిగినది, మాన్పగలిగినది ఒక మృదువైనటువంటి మాట. స్నేహితులారా, ఉదయకాల సమయంలో మనము ఇరుగు పొరుగు వారితో మాట్లాడుచూ ఉండవచ్చు. వాళ్ళు నీకు నిజమే హాని చేసి ఉండవచ్చు, నిజమే నిన్ను గాయపరిచి ఉండవచ్చు. అది నీ కుటుంబంలో కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ ఉద్యోగ స్థలము కావచ్చు. నిన్ను నీవు, నన్ను నేను, మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకున్నప్పుడు ఆ కోపము అనేటటువంటి క్రోధత్వాన్ని, ఆ క్రూరత్వాన్ని మనము ఆలోచన చేసి దాన్ని దూరము చేసుకోగలిగినప్పుడు, ఒక మృదువైనటువంటి మాట ద్వారా మనం పలకరించినప్పుడు ఆ కోపమును ఆపగలుగుతామేమో. ఈరోజు దేవుడు అందుకే మనకి ఈ అవకాశాన్ని ఇచ్చినాడేమో.
ఈ రోజును మనం అనుభవిస్తున్నాము అంటే ఈ క్రూరత్వము అనేది మనలో నుంచి తొలగించి వేయబడాలని ఇష్టపడుతూ ఉండి ఉండవచ్చు. రెండవది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది, ఒకవేళ ఇది నొప్పించేటటువంటి మాటగా ఉంటే అది ఎంత భయంకరంగా ఉంటుంది అంటే, నొప్పించేటటువంటి మాట కోపమును రేపుతూ ఉంటుంది. చాలామంది ఏదో పరిస్థితులను బట్టి, ఏదో విషయాలను బట్టి ఎప్పుడూ కోపముగానే ఈ ఉదయాన్నే కోపంతోనే ఆరంభిస్తూ ఉంటారు. కోపము అనేదే తన ముక్కు మీద పెట్టుకొని జీవిస్తూ ఉంటారు. దాని వలన చెడిపోయేది, నష్టపోయేది కుటుంబ బంధాలు, అనుబంధాలే. ఈ కోపము అనేది తన కోపమే తన శత్రువు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయమున ఒక మంచి స్వభావము, ఒక మంచి ఆలోచన, ఒక మంచి మృదుత్వాన్ని, ఒక ప్రేమించగలిగిన, గౌరవించగలిగిన, అర్థము చేసుకోగలిగిన, ఆలోచించగలిగిన ఒక మంచి ఆలోచన మన ముందు దేవుడు ఉంచుతున్నాడు. అది మన కుటుంబాన్ని బాగు చేయవచ్చు, మన ఇరుగు పొరుగు వారితో ప్రేమ సంబంధాలను కొనసాగిస్తూ ఉండవచ్చు, మన లోపములను సరిదిద్దుతూ ఉండవచ్చు. అందుకే ప్రేమ అన్ని విషయాలను అది దాచును అనేటటువంటి, ఓర్చును అనేటటువంటి మాటలు మనం చూస్తూ ఉంటామండి. మన జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది, అత్యంత ప్రమాదకరమైనటువంటిది ఏంటంటే కోపము మనకు ప్రమాదకరమైనది, ప్రేమ అది ఎంతో ఆశీర్వాదకరమైనది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే ప్రియమైన స్నేహితులారా, ఈ వాక్య ధ్యానంలో ఉదయకాల సమయమున పాలు పొందుచున్నటువంటి వారలారా, మన జీవితాల్లో ఈ ఉదయాన్ని మన క్రోధము కొరకు, మన కోపము కొరకు, మన పగ ప్రతీకారాల కొరకు అనుభవించడానికి ఇష్టపడుతూ ఉంటున్నామా? లేదా ఒక మృదువైన, ఒక సాధువైన, ఒక జ్ఞానము కలిగిన, ఇతరులను ప్రోత్సహించగలిగిన, ఇతరుల బలహీనతల్లో నేనున్నానని తోడుపాడగలిగిన, ఏ విధంగానైనాను సమాధానమును కుటుంబములో, జీవితంలో నెమ్మదిని అనుభవించాలనే ఆలోచనతో ఈ దినాన్ని అనుభవించడానికి ఇష్టపడుతూ ఉంటున్నామా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. నిజమే స్నేహితులారా, ఈ ఉదయమే మనం దేనిని అనుసరిస్తూ మన మాటలను, మన యొక్క ప్రవర్తనను, మన యొక్క ఇష్టాలను మనం కొనసాగిస్తూ ఉంటున్నాం. కానీ దేవుని చిత్తం ఏంటంటే మీరు కోపమును మానివేయండి, క్రోధమును తీసివేయండి, పగ ప్రతీకారాలను తీసివేయండి. ఒక మృదువైనటువంటి మాట ద్వారా మీలో ఉన్నటువంటి ద్వేషము, కలహము, ఈర్ష, పగ ఇలాంటి హానికరమైనటువంటి విషయాలను అన్నిటినీ వదిలేయండి అనేది దేవుని సంకల్పము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమునిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఎందరో అనారోగ్యముతో, బాధలతో, కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇలాంటి కోపము, క్రోధము కలిగినటువంటి పరిస్థితులను బట్టి గాయపరచబడుతూ దుఃఖానికి, బాధకు లోనవుతున్నటువంటి వారు ఉండి ఉండవచ్చయ్యా. కనికరించండి, క్షమించండి, లోపములను, బలహీనతలను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే, ఈ దినమున నేను ఒక మృదువైనటువంటి మాటలను అలవాటు చేసుకుంటాను అనేటటువంటి ఆలోచన ప్రతి బిడ్డకు కలగజేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ ప్రయాణాలలోను, ఉద్యోగ స్థితులలోను, రాకపోకల నీ సన్నిధిని కాపుదల నుంచి దిన దీవెనలతోను ఆశీర్వాదములతోను పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను అయ్యా దేవా ప్రభు అని ప్రార్థిస్తున్న దేని విషయంలోనైనా మీ చిత్తాన్ని, మీ సంకల్పాన్ని నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.